మీ నక్షత్రం ప్రకారం మీ ఇల్లు ఏ ఫేసింగ్ ఉండాలి, అలా లేకపోతే ఏమవుతుంది? అద్దె ఇల్లు వెతుక్కున్నప్పుడు, సొంతిల్లు చూసుకున్నప్పుడు ఇల్లు ఏ ఫేసింగ్ ఉందో చూసుకుంటారు. ఎక్కువ మంది ఈస్ట్ ఫేసింగ్కే ఓటేస్తారు. అయితే మీరు ఏ ఫేసింగ్ ఇంట్లో ఉండాలన్నది మీ నక్షత్రం డిసైడ్ చేస్తుంది. ఆరోగ్యం, ఆనందం, సంతానం, సంపద ఇవన్నీ నివసించే ఇంటి వాస్తుపై ఆధారపడి ఉంటాయని విశ్వసిస్తారు. ఇంట్లో ప్రతి అడుగు వాస్తు ప్రకారమే ఉండాలని భావిస్తారు. అయితే చాలామంది సింహద్వారం తూర్పువైపు ఉంటే మంచిదనే ఉద్దేశంతో తూర్పు, ఈస్ట్ ఎంట్రన్స్ ఉండేలా చూసుకుంటారు. మరికొందరు ఉత్తరం, నార్త్ కావాలి అనుకుంటారు. ఇంకొందరు పడమర ఫేసింగ్ ఉన్న ఇల్లు విశాలంగా ఉంటుందని భావిస్తారు. అయితే సింహద్వారం మీకు నచ్చినది కాదు, మీకు నప్పినది తీసుకోవాలి. వాస్తవానికి తూర్పు దిశ అందరికీ నప్పదనే విషయం మీకు తెలుసా? మీ నక్షత్రాన్ని బట్టి సింహద్వారం దిశ మారుతుంది. మీకు నప్పే దిశవైపు సింహద్వారం ఉండేలా చూసుకుంటే ఇక మీకు తిరుగుండదంటారు వాస్తు పండితులు. ఇది కేవలం సొంతింటికి మాత్రమే అనుకుంటే పొరపాటే. అద్దెకు ఉన్న ఇంటికి కూడా ఇదే నియమం వర్తిస్తుంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మనం ఉండే అద్దె ఇంటి వాస్తు బావుంటే అది సొంతింటి కల నెరవేర్చుతుందని కూడా అంటారు. అద్దె ఇల్లే కదా అని మరీ పట్టించుకోకుండా ఉంటే ఆర్థికంగా ఎప్పటికీ ఎదుగుదల ఉండదని కూడా కొందరి నమ్మకం. ఇంతకీ మీ నక్షత్రం ప్రకారం ఏ దిశ ఉండే ఇల్లు తీసుకోవాలో చూసుకోండి. ప్రతి నక్షత్రానికి రెండు దిక్కులు సూచించారు వాస్తుపండితులు. మొదట సూచించిన దిశ ప్రకారం ఇల్లు తీసుకుంటే మీకు అద్భుతంగా ఉంటుంది. తప్పని పరిస్థితుల్లో రెండో దిశను కూడా ఎంపిక చేసుకోవచ్చు. మీ నక్షత్రం ప్రకారం మీ ఇంటి ఫేసింగ్ ఎటువైపు ఉండాలంటే: అశ్విని తూర్పు, పడమర. భరణి తూర్పు, ఉత్తరం. కృత్తిక తూర్పు, ఈశాన్యం. రోహిణి తూర్పు, దక్షిణం. మృగశిర దక్షిణం, ఉత్తరం. ఆరుద్ర పడమర, దక్షిణం. పునర్వసు ఉత్తరం, తూర్పు. పుష్యమి పడమర, ఉత్తరం. ఆశ్లేష తూర్పు, ఉత్తరం. మఖ పడమర, ఉత్తరం. పుబ్బ తూర్పు. ఉత్తర తూర్పు, ఉత్తరం. హస్త ఉత్తరం, తూర్పు. చిత్త దక్షిణం, తూర్పు. స్వాతి దక్షిణం, పడమర. విశాఖ ఉత్తరం, తూర్పు. అనురాధ పడమర, ఉత్తరం. జ్యేష్ఠ తూర్పు, ఉత్తరం. మూల పడమర, దక్షిణం. పూర్వాషాఢ తూర్పు, దక్షిణం. ఉత్తరాషాఢ తూర్పు, ఉత్తరం.
శ్రవణం తూర్పు, దక్షిణం. ధనిష్ట దక్షిణం, ఉత్తరం. శతభిషం దక్షిణం, పడమర. పూర్వాభాద్ర ఉత్తరం, తూర్పు. ఉత్తరాభాద్ర పడమర, ఉత్తరం. రేవతి ఉత్తరం, తూర్పు, ఈశాన్యం. మీ నక్షత్రానికి సరిపడని దిశలో ఫేసింగ్లో ఇల్లు తీసుకుంటే ఆ ఇంట్లో ఎంత సంపాదించినా నిలవదు. చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద తగాదాలు జరుగుతాయని, మనశ్శాంతి, ప్రశాంతత ఉండదంటారు వాస్తుపండితులు. భార్యాభర్తకు వ్యతిరేక దిశలుంటే, ఉదాహరణకు భర్తకు ఈస్ట్, నార్త్, భార్యకు వెస్ట్, సౌత్, ఏం చేయాలనే ఆలోచన రావొచ్చు. అలాంటప్పుడు ఇంటి యజమానిని నప్పిన దిశే ముఖ్యం. అందుకే వారికి నప్పే దిశ ఉన్న ఇంటిని ఎంపిక చేసుకోవాలి. లేదంటే భార్య పేరుపై ఇల్లు రిజిస్ట్రేషన్ చేసినట్టయితే ఆమెకు నప్పిన ఫేసింగ్ ఉన్న ఇల్లు ఎంపిక చేసుకోవచ్చు. ఏదేమైనా గృహమే కదా స్వర్గసీమ అంటారు. అందుకే ఇల్లు ప్రశాంతంగా ఉంటే అంతకుమించిన ఆనందం ఏముంటుంది? ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఇల్లు ఒక్కొక్కసారి కలిసి రాకుండా పోతుంది. సంవత్సరాల పాటు కష్టపడి నిర్మించుకున్న కలల సౌధంలో వారు సంతోషకరమైన జీవితాన్ని అనుభవించలేరు. ఆ ఇల్లు వారికి నష్టాలను కలుగజేస్తుంది. పూజలు చేసినా, ఎన్ని శాంతులు హోమాలు జరిపించినా పరిస్థితులు చక్కబడవు. అయితే ఇల్లు నిర్మించుకునే వారికి అది రాసుల ప్రకారం ఏ ముఖద్వారం ఉన్న ఇల్లు మంచిదో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఆ వివరాలను తెలుసుకుందాం. గృహ నిర్మాణం చేసేటప్పుడు తప్పని సరిగా ప్రతి ఒక్కరూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మన జీవితకాలం కన్నా మనం నిర్మించిన ఇల్లు లేదా ఏదైనా కట్టడం ఎక్కువ కాలం మన్నుతుంది. కాబట్టి మన తరువాత ఆ నిర్మాణంలో జీవించబోయేవారి సుఖశాంతులను కూడా దృష్టిలో పెట్టుకుని నిర్మాణాలను చేపట్టాలి. ప్రధాన ద్వారం, ప్రవేశద్వారం ఎల్లప్పుడూ ఉత్తరం, ఈశాన్యం, తూర్పు లేదా పడమర దిశలో ఉండాలి. ఎందుకంటే ఈ దిశలు శుభప్రదమైనవిగా భావిస్తారు. దక్షిణం, నైరుతి, వాయువ్యం, ఉత్తరం వైపు లేదా ఆగ్నేయం, తూర్పు వైపు దిశలలో ప్రధాన ద్వారం ఉండకుండా చూడండి. ఇంటి ప్రధాన ద్వారం ఈశాన్య, ఉత్తర, తూర్పు, పడమర దిశలో ఉండటం శుభప్రదంగా భావిస్తారు. అదే సమయంలో దక్షిణం, నైరుతి, వాయవ్య, ఆగ్నేయ దిశలో ప్రధాన ద్వారాలు నిర్మించకపోవడం మంచిది. ప్రధాన ద్వారం తూర్పు దిశలో ఉండటం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అలాంటి కుటుంబ సభ్యులు పురోగతి సాధిస్తారని, ప్రతి పనిలో విజయం సాధిస్తారని నమ్ముతారు. ఆర్థిక లాభానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. పడమటి దిశలోని ప్రధాన ద్వారాలు కూడా మంచివిగా భావిస్తారు. ఇది ఇంటికి సంతోషం, శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. ఇంటి ప్రధాన ద్వారాలను పడమటి దిశలో కలిగి ఉన్న వ్యక్తులు ఎల్లప్పుడూ సంతోషకరమైన వాతావరణం కలిగి ఉంటారు. తలుపు పగిలితే మార్చేయాలి. ఇతర తలుపులతో పోలిస్తే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఏర్పాటు చేసే తలుపు పరిమాణం పెద్దదిగా ఉండాలి.
ఇంటి ప్రవేశ ద్వారం వద్ద బేసి సంఖ్యలోనే మెట్లు ఏర్పాటు చేయాలి. అలా చేయడం వల్ల ఇంటిని హానికరమైన ప్రభావాల నుంచి కాపాడుతుంది. ప్రవేశద్వారం పగిలినా లేదంటే విరిగినా వెంటనే కొత్తది పెట్టించుకోవడం మంచిది. వాస్తు ప్రకారం తలుపు అలా ఉంటే దోషం అంటారు. ఇంటి కుటుంబ సభ్యుల శ్రేయస్సుని ప్రభావితం చేస్తుంది. సంపద మీద ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర సరైన కాంతి ఉండే విధంగా చూసుకోవాలి.